అలాగే ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా 10లో రవి, 1లో చంద్రుడు, 9లో గురువు, 6లో శని. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. విశేషమైన గ్రహబలం సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. అధికార యోగం సూచితం. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే అందుతుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా లక్ష్య సిద్ధి త్వరగా ఉంటుంది. ధర్మానికి చేరిక అవుతారు. మంగళకరమైన ఫలితాలు ఉంటాయి. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పనుల్లో ఇప్పుడు ఒకటి పూర్తవుతుంది. దానివల్ల విశేషమైన సంతృప్తి కలుగుతుంది. వ్యాపార పరంగా శ్రమ పెరిగిన సత్ఫలితాలు సాధించడానికి వీలు కలుగుతుంది. ఆర్థిక పరంగా పొదుపు అవసరం. జీవితాశయం ఒకటి నెరవేరుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. శ్రేష్టమైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. దేనికోసమై ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారో అందులో త్వరగా విజయం లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలవంతమవుతాయి. గతం కంటే గొప్పగా ఉంటుంది. మిత్రుల సహాయం కాపాడుతుంది. అదృష్టవంతులవుతారు. కొన్ని నూతన కార్యాలు మొదలు పెడతారు. వాటిల్లో విజయం కనపడుతోంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు శుభప్రదమైన ఫలితాలను పొందుతున్నారు కాబట్టి శివారాధన చేయటం ఉత్తమం.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివ దర్శనం శక్తిని పెంచుతుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
దానాలు అవసరం లేదు.